మూడు. సరే, మూడు తిరుపతికి వెళితే ఆ పోతూ పోతూ రోడ్లో ఈ బస్సు కింద చిక్కిపోయి రాజు పచ్చడి పచ్చడి అయిపోయింది. ఎవరు రాజు?
వంకాయ.
వంకాయ. ఇప్పుడు ఏమైంది? పచ్చడి అయిపోయింది పాపం, బస్సు కింద పడి. పాపం రాణి మరి మంత్రి ఓ అని ఏడుస్తా ఉన్నారట. ఏడ్చి ఏడ్చి అల్లాడిపోతా ఉన్నారు, పోయినావా రాజు అని. ఎంత ఏడిస్తే మాత్రం పోయిన వాళ్ళు తిరిగి వస్తారా? ఏడ్చి ఏడ్చి అల్లాడిపోయారు పాపం. చాలా ఏడుస్తా ఉన్నారే. ఓ ఆయమ్మేనేమో. కాదు, ప్రేమ ఎక్కువ మొగుడి మీద, అందుకు. కరెక్టే. మరి పాపం ఓ అని ఏడ్చింది పాపం. ఎంత ఏడిస్తే పోయిన వాళ్ళు తిరిగి రారు కదా. ఓ ఇంకసార్లు. సరే, ఇక ఏడుస్తూ ఉంటే మంత్రి అన్నాడు, అమ్మా రాణి పోయినాడు ఎట్లా పోయినాడు, ఇంక ఏడ్చి ప్రయోజనం లేదు, మనమన్నా పోదాం పదా అని ఇంకా వంకాయని మర్చిపోయినారు. రాణి మంత్రి ఇద్దరు కలిసి తిరుపతికి పోయినారు. ఆ తిరుపతిలో క్యూ ఏమన్నా చిన్నగా ఉంటుందా? ఆ పాపం ఆ రాణి ఆడగుడిగి ఈడుగుడిగి గుడిగి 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 జనాల మధ్యలో అది కూడా పచ్చడి పచ్చడి అయిపోయా. ఎవరు? టమాటా. రాణి అనల్లా, టమాటా కాదు రాణి. అది కూడా పచ్చడి అయిపోయింది పాపం. ఇక మంత్రి ఓ అని ఏడిచినాడు పాపం. ఏడుస్తూ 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 అందరూ పోతా ఉన్నారు కానీ ఎర్రగడ్డ మాత్రం పోనే లేదట, ఆడే ఉంది. పాప వెంకటేశ్వర స్వామి చూశాడు, ఏమో దీనికి వచ్చిన బాధ అని ప్రత్యక్షమయ్యి, ఏమే ఎర్రగడ్డ ఎందుకే అట్లా ఏడుస్తున్నావు, నీకు వచ్చిన ఆపదేమిటి చెప్పు, నేనున్నాను కదా అంటే ఎర్రగడ్డ నిందట, స్వామి నేను మా మంత్రి మా రాణి మా రాజు ముగ్గురు కలిసి వచ్చాం. ఆ వచ్చేటప్పుడు రాజు తెచ్చాడు, రాజు తెస్తే నేను రాణి ఇద్దరు ఏడిచినాం. సరే నీ దర్శనానికి వస్తూ ఉంటే మా రాణిగారు చచ్చిపోయినారు, అప్పుడు నేను ఏడుస్తున్నాను, ఇంకా నేను చస్తే ఏడిచేవాడు ఎవరు స్వామి? ఎవరు?
నిన్ను ఎవరు చంపుతారో వాళ్ళే ఏడిచేది.
ఏం బండకేసి వస్తారేమి ఇట్లా పడి చూపిస్తా ఉన్నారు పాపం. మరి అప్పుడు వెంకటేశ్వర స్వామి అన్నాడట, నువ్వేం బాధపడద్దు, నిన్ను చంపిన వాళ్ళంతా ఏడుస్తారు పో అన్నాడట. మరి అప్పటి ఇంకా ఎర్రగడ్డ కోస్తే ఏడిచేది. అంతేకాదు, ఈ మగోళ్ళ ముందు ఆడోళ్ళు ఏడ్చేటట్టు నటించాలంటే కూడా పై వంటింట్లో ఎర్రగడ్డ గూజుడిచేది, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి కన్నీళ్ళు. ఈ యాక్షన్ బాగా చేయొచ్చు. కాబట్టి ఇది ఒక చిన్న సరదా కథ. మరి అలాంటి రామాయణమే మహత్తరమైనటువంటి రాముడు నడిచినటువంటి మార్గం. అందుకే రామ కథ అమోఘమైనటువంటిదండి.